అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు ఘాట్ రోడ్లో రోజు రోజుకి విపరీతమైన ట్రాఫిక్ పెరుగుతోంది. ఘాట్ రోడ్లో ప్రయాణం వాహనదారులకు నరకాన్ని తలపిస్తోంది. ముఖ్యంగా అరకు లోయ నుండి ప్రముఖ సందర్శిత ప్రాంతమైన కాఫీ తోటల మధ్యలో ఉన్న వుడెన్ బ్రిడ్జికి గంటల తరబడి సమయం పడుతుండటంతో అత్యవసర సమయాల్లో ఘాట్ రోడ్డు ప్రయాణం చేస్తున్న వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రస్తుత సీజన్లో అరకు లోయ అందాలను తిలకించడానికి విచ్చేస్తున్న పర్యాటకులు వేలాదిగా క్యూ కట్టుతుండటంతో అరకు ఘాట్ రోడ్డు వాహనాలతో నిండిపోతుంది. ఒకవైపు దట్టమైన మంచు, మరోవైపు వణికించే వాతావరణం. దీనికి తోడు ఘాట్ రోడ్లో గంటల తరబడి ప్రయాణం సహనాన్ని పరీక్షిస్తుందని వాహనదారులు పేర్కొంటున్నారు. ట్రాఫిక్ నియంత్రణకు పోలీస్ శాఖ గట్టి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు ఘాట్ రోడ్లో రోజురోజుకి విపరీతమైన ట్రాఫిక్ పెరుగుతోంది. ఘాట్ రోడ్లో ప్రయాణం వాహనదారులకు నరకాన్ని తలపిస్తోంది. ముఖ్యంగా అరకు లోయ నుండి ప్రముఖ సందర్శిత ప్రాంతమైన కాఫీ తోటల మధ్యలో ఉన్న వుడెన్ బ్రిడ్జికి గంటల తరబడి సమయం పడుతుండటంతో అత్యవసర సమయాల్లో ఘాట్ రోడ్డు ప్రయాణం చేస్తున్న వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రస్తుత సీజన్లో అరకు లోయ అందాలను తిలకించడానికి విచ్చేస్తున్న పర్యాటకులు వేలాదిగా క్యూ కడుతుండటంతో అరకు ఘాట్ రోడ్డు వాహనాలతో నిండిపోతుంది. ఒకవైపు దట్టమైన మంచు, మరోవైపు వణికించే వాతావరణం. దీనికి తోడు ఘాట్ రోడ్లో గంటల తరబడి ప్రయాణం సహనాన్ని పరీక్షిస్తుందని వాహనదారులు పేర్కొంటున్నారు. ట్రాఫిక్ నియంత్రణకు పోలీస్ శాఖ గట్టి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రైట్, ఇక అరకు లోయలో ట్రాఫిక్ జామ్ భారీ ఎత్తున జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నందకుమార్ అందిస్తారు. నందకుమార్,
Thank you Sirisagar. ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాల ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అరకులోనైతే నిత్యం వాహనదారులు తీవ్ర ఇక్కట్లు, ఇబ్బందులకి గురవుతున్నట్టుగా మనకి సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఇది వింటర్ సీజన్ అవ్వడం, పర్యాటకుల తాకిడి అధికంగా ఉన్న నేపథ్యంలో అది కూడా సింగిల్ రోడ్డుగా ఉన్న ఈ అరకు ఘాట్ రోడ్ లోనైతే నిత్యం వాహనదారులు తీవ్ర ఇబ్బందులకి గురవుతున్నారు. దీనిపైన కొంతమేరకి అల్లూరి జిల్లాకి సంబంధించిన ఉన్నతాధికారులు, అలాగే పర్యాటక శాఖకు సంబంధించిన అధికారులు కూడా కొంత మేరకి చొరవ చూపించాలి. దాదాపు కాఫీ తోటల మధ్యలో ఉన్న ఏదైతే ఈ వుడెన్ బ్రిడ్జ్ ని చూడడానికి వెళ్తున్న పర్యాటకులు రావడానికి పోవడానికి దాదాపు ఈ యొక్క 12 కిలోమీటర్ల మేర ఉన్న ఈ యొక్క ఘాటీ రోడ్లోనైతే నిత్యం నరకం కనబడుతుందని పర్యాటకులు అయితే rajnews వద్ద వాపోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క సింగిల్ లైన్ ఘాట్ రోడ్ అవ్వడం, పర్యాటకులు అధికంగా రావడంతో ఇటువంటి చర్యలు అధికంగా ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్న పోలీస్ శాఖ, అలాగే పర్యాటక శాఖ సంబంధించి, అలాగే పీడీ ఎవరైతే ప్రాజెక్ట్ డైరెక్టర్ గా ఉన్న ఈ అరకు వ్యాలీకి సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూడా దీనిపైన కొంత మేరకు దృష్టి పెట్టినట్లయితే ఈ యొక్క ఏదైతే ట్రాఫిక్ ఘాట్ రోడ్లో ఆగుతున్న దానికి కొంత మేరకి ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. గతంలో కూడా ఏదైతే మారేడుమిల్లి, అల్లూరి జిల్లా చింతూరు మండలంలో ఉన్న మారేడుమిల్లిలో కూడా ఇటువంటిదే ప్రయాణికులు భక్తులతో కూడిన బస్సు ఒక్కసారిగా బోల్తా పడిన నేపథ్యంలో దాదాపు 30 మంది వరకు గాయాలు, అలాగే 12 మంది వరకు చనిపోయిన నేపథ్యంలో ప్రస్తుతానికి అరకు ఘాటీలో రాత్రి 10 గంటల నుంచి తెల్లవారు 4 గంటల వరకు ఎటువంటి పరిస్థితుల్లో ప్రయాణికులతో కూడిన వాహనాలు ఏవి కూడా ఎలవ్ చేయకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నారు. కానీ ప్రస్తుతానికి ఈ ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన ఈ అరకులోని ఈ యొక్క నిత్యం వాహన రద్దీతోటి పర్యాటకులు, అక్కడ ఉన్న స్థానిక గిరిజనులు కూడా తీవ్ర ఇబ్బందులకి గురవుతున్నారు. కొంతమేరకి రోడ్డు ఎక్స్పెన్షన్ చేసినట్లే, అలాగే ట్రాఫిక్ నియంత్రణ చేసినట్టే. ఎందుకంటే ఒకే రోడ్డు, సింగిల్ లైన్ రోడ్డు, అటు అరకు నుంచి చింతపల్లి ఇటువైపు నుంచి వచ్చిన వాహనాలు, ఇటు విశాఖపట్నం కొత్త వలస మీద నుంచి వెళ్తున్న వాహనాలు అన్ని కూడా ఒకే రోడ్లో కలవడం, అది కూడా ఆ యొక్క వుడెన్ బ్రిడ్జి దగ్గర సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వీటన్నిటిపైన ఒక బహుతర ప్రణాళిక వేసి దాని ప్రకారమే పర్యాటకులను అనుమతించినట్లయితే కొంత మేరకు ఈ యొక్క ట్రాఫిక్ రద్దీ నుంచి పర్యాటకులు, అక్కడ స్థానికంగా ఉన్న గిరిజనులకి అందరికీ కూడా ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్కడ ఉన్న పర్యాటకులు, గిరిజనులు కూడా rajnews ద్వారా ప్రభుత్వాన్ని కోరుకునేది ఈ యొక్క ట్రాఫిక్ నియంత్రణ కొంత మేరకు పోలీస్ శాఖ తమ పరిశీలనలోనికి తీసుకొని వీటన్నిటికీ కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నారు సిరిసాగర్.
అయితే నందకుమార్, అక్కడ రద్దీ చూస్తే చాలా ఎక్కువగా కనిపిస్తుంది, విజువల్స్ లో చూస్తున్నాం, చాలా వెహికల్స్ ఉన్నాయి. మరి అంబులెన్స్ వంటి అత్యవసర వాహనాలు వెళ్ళడానికి ఏదైనా క్లియర్ వే ఏదైనా ఏర్పాటు చేశారంటారా?
ముఖ్యంగా చూసుకోవచ్చు, అక్కడ అరకు ప్రాంతంలో మొత్తం ఘాటీ రోడ్డు అవడం, దాదాపు 32 గృహాల నడుమ ఈ యొక్క అరకు ఘాటీ రోడ్డు ఉండడం, ప్రయాణికులు ఇటు వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, అలాగే ఆంధ్ర, ఇతరత్ర ప్రాంతాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క అరకు అందాలను ఆస్వాదించే దిశగా ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఇటు వెస్ట్ బెంగాల్ అటువైపు నుంచి కూడా ఈ యొక్క పర్యాటకుల తాకిడి అధికంగా ఉన్న సెక్టార్ లో ఉన్న నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఇది డబల్ రోడ్డు చేసినట్లయితే, ఎందుకంటే ప్రస్తుతానికి మనకున్న సమాచారం మేరకు దాదాపు అది 60 అడుగుల రోడ్డుగా ఉన్నది. కానీ అటువంటి ఘాటీ రోడ్డులోని ఒకేసారి రెండు బస్సులు కూడా వెళ్ళడం అనేది చాలా కష్టం. సో అందుకనే వీటిని రోడ్ని ఎక్స్పాన్షన్ చేసినట్లయితే, ఎందుకంటే ప్రస్తుతానికి ఇటు రాయ్పూర్ హైవే అనేది ఇటు అరకు వ్యాలీ మీద నుంచి వెళ్తున్న నేపథ్యంలో కొంత మేరకి ఆ పూర్తిగా అది వినియోగంలోకి వచ్చినట్లయితే కొంత మేరకి ఈ యొక్క తాకిడి, వాహనాల తాకిడి చాలా వరకు తగ్గే అవకాశం ఉంటది. అలాగే ముఖ్యంగా ప్రాజెక్టు డైరెక్టర్ గా ఉన్న ఎవరైతే అరకుకి సంబంధించిన అధికారులు, అలాగే జిల్లా కలెక్టర్ గా ఉన్న దినేష్ కుమార్, అలా పోలీస్ శాఖ ఉన్నతాధికారులు ఒక సమీక్ష నిర్వహించి ఇటువంటి వాహన రద్దీ సమయాలు ఎక్కువగా శని ఆదివారాల్లో ఈ యొక్క సందర్శకుల తాకిడి అధికంగా ఉన్న నేపథ్యంలో ఏదైతే పద్మావతి గార్డెన్స్, అలాగే ఈ బొర్రా గృహలు, చింతపల్లి, లంబసింగి, వనజంగి ఇటువంటి ప్రాంతాలు, పర్యాటక ప్రాంతాలు అన్నిటి దగ్గర కూడా పోలీసుల యొక్క భద్రతా బందోబస్తు కట్టుదిట్టం చేసినట్లయితే ఇటువంటి వాటిపైన మెరుగైన అవకాశాలు ఉండే ఉన్నాయి. అలాగే వాహనాలను కూడా ఇమీడియట్ గా క్లియర్ చేసే అవకాశం కూడా ఉంటది సిరిసాగర్.
అయితే నందకుమార్, ఇప్పుడు మనం చూసాం ఒక 3-4 డేస్ హాలిడేస్ వస్తేనే చాలా వరకు ఇలా టూర్స్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. బట్ ఇప్పుడు మళ్ళీ మనకి సంక్రాంతి హాలిడేస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మరి అలాంటి టైంలో ఇంకా ఎక్కువ పర్యాటకులు వెళ్ళే ఛాన్స్ ఉంది. మరి అప్పుడు కూడా ఇలాగే ట్రాఫిక్ జామ్ అవుతుంది. దానికి ముందస్తుగా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు?
ఇప్పుడు మనకున్న సమాచారం మేరకు మీరు చెప్పేది చాలా వరకు కరెక్ట్. ఎందుకంటే రానున్నది అంతా కూడా ప్రస్తుతానికి డిసెంబర్ అంటే వింటర్ సీజన్, ఇమీడియట్ గా అది అయిపోయిన తర్వాత ఈ యొక్క సంక్రాంతి పండుగ సెలవులు అది కూడా వస్తాయి. అందుకంటే సుదూర్ఘ ప్రాంతాల నుంచి కూడా గిరిజన ప్రాంతాలకు వెళ్లేవారు, అలాగే ఈ పర్యాటక ప్రాంతాలను అన్నింటినీ కూడా ఆస్వాదించే పర్యాటక ప్రేమికులు వీళ్ళందరూ కూడా ఈ అరకు అలాగే పాడేరు, లంబసింగి, వనజంగి, బొర్రా గృహలు, ఇవి పద్మావతి గార్డెన్స్ వీటన్ని వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికైనా ఉన్నతాధికారులు rajnews ఈ యొక్క ఎవరైతే ప్రభుత్వ అధికారులు అల్లూరి జిల్లాకి సంబంధించిన జిల్లా కలెక్టర్, అలాగే ఎస్పీ, అలాగే మిగిలిన పర్యాటక శాఖ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఒక సమీక్ష నిర్వహించి ఇటువంటి పర్యాటకుల తాకిడి ఏ రోజుల్లో ఎక్కువగా ఉంటుందనే దానిపైన ఒక ఎనాలిసిస్ తీసుకొని దాని ప్రకారం వాళ్ళకి సరైన పార్కింగ్ కేటాయించాలి. అలాగే వారందరికీ కూడా రూట్ క్లియర్ చేసే విధంగా, ఎందుకంటే ఇప్పటికే ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా రాత్రి 10 నుంచి తెల్లారి 4 గంటల వరకు కూడా భారీ వాహనాలు ఏది కూడా ఘాట్ రోడ్డులోకి వెళ్ళకూడదు, అటువంటి ప్రమాదాలు జరగకూడదని అల్లూరు జిల్లాకి సంబంధించిన జిల్లా కలెక్టర్ గా ఉన్న దినేష్ కుమార్ ఆదేశాల మేరకు ఇప్పుడు ఘాట్ రోడ్ లోని ఎక్కడా కూడా ఈ యొక్క పర్యాటకులకు సంబంధించిన బస్సులు కానీ వ్యాన్స్ కానీ అలౌ చేయట్లేదు. తెల్లవారి 5 గంటల తర్వాతనే ఈ యొక్క ఘాట్ రోడ్ లో వెళ్ళడం, అది కూడా చలికాలం, అది కూడా సింగిల్ డిజిట్ లోని ఈ యొక్క ఉష్ణోగ్రతలు ఉన్న నేపథ్యంలో వీటన్నిటిని పరిశీలించి జిల్లా కలెక్టర్ ఈ యొక్క నిర్ణయం కూడా తీసుకున్నారు. అలాగే వచ్చే పర్యాటకులకు కూడా సరైన పార్కింగ్, అలాగే వాళ్ళని వే క్లియర్ చేసినట్టుగా కూడా కొంత మేరకు సమీక్షలు నిర్వహించి పర్యాటకులకి చాలా క్లియర్ అయిన ట్రాఫిక్ ఇచ్చినట్లయితే మరింత ఈ యొక్క పర్యాటకుల తాకిడి పెరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన ఈ అరకు ప్రాంతానికి వివిధ వివిధ ప్రాంతాల నుంచి అన్ని ఆ రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది పర్యాటకులు, ప్రజలు వస్తూ ఉంటారు. అందులోనే అక్కడ ఆ ప్రకృతి అందాల నడుమ, ఎందుకంటే కొండ కోనలు, వాగులు, వంకలు, డైరెక్ట్ గా వాటర్ ఫాల్స్ అనేది చాలా ఆ ప్రకృతి ఒడిలోంచి వచ్చినట్టుగా ఉంటది. కాబట్టి వీటన్నిటిని ఆస్వాదించడానికి వస్తున్న పర్యాటకులందరికీ కూడా సరైన మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా ప్రయత్నం చేసినట్లయితే పర్యాటక పరంగా అరకును కూడా చాలా వరకు అభివృద్ధి చేసే అవకాశం ఉంటది. దీని తద్వారా రాష్ట్రానికి కూడా చాలా వరకు రాబడి పెరిగే అవకాశం కూడా ఉంది. Sirisagar.
Right, thank you Nandakumar.